సీఎం చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో దారుణం. చిత్తూరు జిల్లా కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో వెలుగు చూసిన దారుణం. నారాయణపురం గ్రామానికి చెందిన శిరీష భర్త తిమ్మరాయప్ప అదే గ్రామానికి చెందిన ముని కన్నప్ప వద్ద 3 సంవత్సరాల క్రితం 80,000 రూపాయలు అప్పు తీసుకున్నారు. అప్పు తీర్చలేక భార్య శిరీష బిడ్డలను గ్రామాన్ని వదిలి వెళ్లిపోయిన భర్త తిమ్మరాయప్ప కూలి పనులు చేసుకుంటూ పిల్లలు పోషించుకుంటూ అప్పులు తీరుస్తున్న శిరీష సకాలంలో చెల్లించలేదని రోడ్డుపై వెళ్తుండగా అసభ్యకరమైన పదజాలంతో దూషించిన తన అప్పు డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తానని బెదిరింపులు ఈడ్చుకుంటూ వెళ్లి తాడుతో బలవంతంగా వేప చెట్టుకు శిరీషను కట్టేసిన కొట్టిన టీడీపీ కార్యకర్త మునికన్నప్ప.
1.5 లక్ష వడ్డీ మొదలు లెక్కేస్తే 2 పైన అవుతుంది.
మా పెద్దమ్మ నేను చెప్పేదే
మా మొదలు మొత్తం అటు చూసి పోనీ ఆ లంజముండ అంతే.
కొట్టే పో ఎక్క అర్థం కాలేదా? ఓయ్ నువ్వు గమనాన్ని బిడా. ఏమ్మా
లంజా నా మెడలో నీ పెళ్ళాం మాట్లాడేది
మయా కొట్టుద్దో దా
ఎలా నన్ను కొట్టింది?
పో ఉనకా కొట్టుద్దు ఉనకా.
నీ పెళ్ళాం కొట్టేది
ఉన్నామా కొంచెం, మా కొంచెం ఉండమ్మా, మాట్లాడుతున్నాం కదా.
ఏమే
నిజంగా
కాదు,
కాదు
లంజాని అడిగేవాళ్ళే లంజా పూకేం సిగ్గులేదు.
ఏమన్నా అర్థం పరచముండాలి కొంచెం. దా అయ్యే
ఒక రూపాయి కూడా తీసేయలేదు.
ఓయ్ నువ్వు గమనాన్ని బిడా, నోరు మూసుకో,
చూసుకుంటాము. అద్దా నువ్వు మగాడుగా ఉంటే ఆడవాళ్ళుగా ఉంటే వసూలు చేయండి. విడిచిన లంజ 80,000 70,000 ఇచ్చేసి లంజ మళ్ళీ యాడ్ చేస్తాను.
గమ్మున ఉండు బిడా కొంచెంసేపు, కొంచెంసేపు నోరు మూసుకోండా. వాళ్ళు తీసుకోగానే కదా వాళ్ళు అడిగేదే.
1,00,000 రూపాయలు ఎత్తుకోలేసింది, 10 రూపాయలు మేము ఎత్తుకోలేదు.
అంగడుతుంది.
ఇదే ఎక్కువ వదిలేస్తాం.